Audio Jungle. Audio Jungle.
వరముల తల్లి వరలక్ష్మి చక్కటి వరలక్ష్మీదేవి పాట. వరముల తల్లి వరలక్ష్మి శుభముల నీయమ్మా, వందనమమ్మా నీకు శతకోటి పాదాభివందనమమ్మా. వరముల తల్లి వరలక్ష్మి, వరముల తల్లి వరలక్ష్మి వరలక్ష్మి. శ్రావణ శుక్రవారపు తల్లి, శ్రావణ శుక్రవారపు తల్లి, సిరులనందించే శ్రీ మహాలక్ష్మి వరముల తల్లి. శ్రావణ శుక్రవారపు తల్లి, సిరులనందించే శ్రీ మహాలక్ష్మి వరముల తల్లి. శ్రావణ శుక్రవారపు తల్లి, సిరులనందించే శ్రీ మహాలక్ష్మి. వరముల తల్లి వరలక్ష్మి శుభముల నీయమ్మా, వందనమమ్మా నీకు శతకోటి పాదాభివందనములమ్మా. నిన్ను నమ్మి వచ్చిన భక్తులమమ్మా, నిండుగా పూజలు గై కొనవమ్మా. నిన్ను నమ్మి వచ్చిన భక్తులమమ్మా, నిండుగా పూజలు గై కొనవమ్మా. బంగారు వరములను అందించవమ్మా, బంగారు వరములను అందించవమ్మా. వరలక్ష్మీదేవి పదములు పట్టిన మమ్ము బ్రోవవమ్మా. వరముల తల్లి వరముల తల్లి, బంగారు వరములు అందించవమ్మా, పదములు పట్టిన మమ్ము బ్రోవవమ్మా. వరముల తల్లి వరలక్ష్మి శుభముల నీయమ్మా, వందనమమ్మా నీకు శతకోటి పాదాభివందనములమ్మా. కొలచిన వారికి కొంగు బంగారినివై తరుగని సుఖశాంతులనందించే, కోరిన వరములు తీర్చే తల్లి వరలక్ష్మి వరలక్ష్మి వరలక్ష్మి.
సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి చక్కటి లక్ష్మీదేవి పాట. సిరులను గూర్చే శ్రీలక్ష్మి పూజకు రారండి, సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. కొలచిన వారికి కన్న తల్లిగా కన్న తల్లిగా, నమ్మిన భక్తుల కల్పవల్లిగా కల్పవల్లిగా, దయతో ప్రోచే కరుణాసాగరి పావన పదముల శరణం మనుచు లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. అష్ట కష్టములు బాపే తల్లి బాపే తల్లి, అష్టైశ్వర్యములు లొసగే తల్లి ఒసగే తల్లి, అష్టలక్ష్మిగా అవనిలో వెలిగి విష్ణు మనోహరి కరుణాసాగరి లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కనకాదులనొసగే తల్లి శ్రీధనలక్ష్మి శ్రీధనలక్ష్మి, నోమును నోచిన వేడిన వారల బ్రోచే జనని లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగాలరును సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగాలరును సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఎన్ని జన్మముల నోముల ఫలము. లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి. దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి, దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెన ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ. లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి.
ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితము. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితము. దయగనవమ్మ వైభోగలక్ష్మి మా సర్వస్వం నీవేననుచు లక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగే ధనలక్ష్మికి సేవలు చేయండి, సేవలు చేయండి. శుక్రవారపు పొద్దు సిరిని విడువద్దు చక్కని లక్ష్మీదేవి పాట. శుక్రవారపు పొద్దు సిరిని విడువద్దు, దివ్వెను దగవద్దు బువ్వనెట్టొద్దు, తోబుట్టువుల మనసు కష్టపెట్టొద్దు, సంజమలి సంజని దురపోవద్దు, మా తల్లి వరలక్ష్మి నిన్ను వీడదాప్పుడు, మా తల్లి వరలక్ష్మి నిన్ను వీడదాప్పుడు. ఇల్లాలు కంట తడి పెట్టని ఇంట, కలహాలు ఆడని ఇంట, గోమాత వెంట ముంగిళ్ళ ముగ్గుల్లో, పసుపు గడపల్లో, పూలల్లో పాలల్లో, పూలల్లో పాలల్లో ధాన్యరాసులలో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు, మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు. సౌభాగ్యలక్ష్మి రావమ్మ చక్కటి శ్రావణమాసం పాటలు. సౌభాగ్యలక్ష్మి రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మి రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియా, నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియా, కాంచనహారం గలమున మెరియంగా పీతాంబరల శోభలు నిండగా, కాంచనహారం గలమున మెరియంగా పీతాంబరముల శోభలు నిండుగా. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండు కరముల బంగారు గాజులు ముద్దులొలికే పాదంబున మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదంబున మువ్వలు గలగల గల గల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవలందగా గలగల గల గల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవలందగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విట్టలు నీ పట్ట పురాణి. సౌభాగ్యంబుల బంగారు తల్లి పురందర విట్టలు పట్ట పురాణి. శుక్రవారపు సేవలందగా సాయ సంధ్యా శుభ గడియలలోన శుక్రవారపు సేవలందగా సాయ సంధ్యా శుభ గడియలలోన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. లక్ష్మీ జయలక్ష్మి వరలక్ష్మి చక్కటి మహాలక్ష్మీదేవి పాటలు. లక్ష్మీ జయలక్ష్మి శ్రీవరలక్ష్మి వరదాయిని కామాక్షి శుభముల నొసగుము జననీ మధుర మీనాక్షి శుక్రవారపు లక్ష్మీ లక్ష్మీ జయలక్ష్మి శ్రీవరలక్ష్మి వరదాయిని కామాక్షి శుభముల నొసగుము జననీ శుక్రవారపు లక్ష్మీ జయలక్ష్మి వరలక్ష్మి కామాక్షి కంచి కామాక్షి మీనాక్షి మధుర మీనాక్షి లలితా భవజనిత ఘనదురితములను బాపవమ్మ. లలితా భవజనిత ఘనదురితములను బాపువమ్మ. మధుకైటభమర్దిని మా మొరవిని పాలించవమ్మా లలిత. మధుకైటవ మర్దిని మా మొరవిని పాలించవమ్మా.
లక్ష్మీ జయలక్ష్మి శ్రీవరలక్ష్మి వరదాయిని కామాక్షి శుభములు నొసగుము జనని శుక్రవారపు లక్ష్మీ జయలక్ష్మి శ్రీవరలక్ష్మి. చిరకాలముగా మదిలో మా హృదయములో, చిరకాలముగా మదిలో మా హృదయములో పదిలముగా నీ పదముల నిలిపి కొలిచెదమమ్మా. పదిలముగా నీ పదములను నిలిపి కొలిచెదమమ్మా. పిలచిన కార్తికేయనుత పావని లక్ష్మీ జయలక్ష్మి శ్రీవరలక్ష్మి వరదాయిని కామాక్షి శుభముల నొసుగుము జనని శుక్రవారపు లక్ష్మీ జయలక్ష్మి వరలక్ష్మి. కామాక్షి కంచి కామాక్షి మీనాక్షి మధుర మీనాక్షి విశాలాక్షి కాశి విశాలాక్షి ముగ్గురమ్మలను ముదమార భక్తితో కొలిచెదమమ్మా. చల్లగా చూడరే అమ్మా. ముగ్గురమ్మల మూల పుటమ్మా శక్తి త్రిపురదేవి శ్రీలలితాంబ త్రిపుర సుందరి శ్రీలలితాంబ కరుణతో మమ్ము కాచుకోవమ్మా శ్రీలలిత శ్రీలలిత.